నమస్తే, welcome to Y news. నేను పుష్ప. ప్రస్తుతం అల్లూరు పాడేరు జిల్లా కొయ్యూరు మండలంలో ఉన్న బాలారం, కంఠారం గ్రామాలను గొలుగొండ మండలంలో విలీనం చేయాలన్న డిమాండ్ ఊపందుకుంది. పూర్వం గొలుగొండ, నర్సీపట్నం తాలూకాలో ఉండే ఈ రెండు గ్రామాలు ఆ తర్వాత చింతపల్లి తాలూకాలో విలీనం చేశారు. ప్రస్తుతం కొయ్యూరు మండలంలో ఉన్న ఈ రెండు గ్రామాల ప్రజలు ప్రజా సౌలభ్యం కోసం గొలుగొండ మండలంలో విలీనం చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా ఆడాకులు, ఆర్ కొత్తూరు గ్రామాలను నాతవరం మండలంలో కలపాలని కోరుతున్నారు. ఈ మేరకు ఆయా గ్రామాల ప్రజలు నర్సీపట్నం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్య చంద్రకు వినతి పత్రం అందజేశారు. ప్రజా ప్రయోజనం కూడిన డిమాండ్ను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ గాడి శ్రీరామ్మూర్తి, కునిశెట్టి చిన్నతాతయ్య, మంత్రి ప్రగడ రమణమూర్తి, సుర్ల రమణ, రొంగల గోవిందు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కంఠారం, బాలారం, ఆడాకుల, ఆర్కొత్తూరు మేము గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు పూర్వం నుండి కూడా గొలుగొండ మండల తాలూకు నుండి ఉండేవారు. ఈరోజు ఏదైనా మాకు ఓ భూములు ఆన్లైన్ చేసుకోవాలన్నా, సంక్షేమ పథకాలు రావాలన్నా మేము ఏదైనా కూడా పాడేరు కేంద్రంగా వెళ్ళాలని చెప్పి మేము ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి ఈరోజు జనసేన పార్టీ దృష్టి తీసుకొచ్చి ఇది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి మా గ్రామస్తులు ఎవరు కూడా ఐటీడీఏ పరిధిలో ఉండడానికి ఎస్టీలు ఎవరూ లేరు, మేము చాలా ఇబ్బందులు గురవుతున్నాం అని చెప్పి ఈరోజు జనసేన పార్టీ దృష్టికి రోజు వినతిపత్రం తీసుకొచ్చారు. ఈరోజు ముఖ్యంగా ఈ గ్రామాలన్నింటికి కూడా ఈ మన నర్సీపట్నం సబ్ డివిజన్ కూడా పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. వీళ్ళు ఏదైనా పనికి పోవాలంటే పాడేరు వెళ్ళాలి. ఏజెన్సీ ప్రాంతమైన పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ మూడు గ్రామాలు ఉండడం వల్ల నాలుగు గ్రామాలు ఆర్కొత్తూరు, ఆడాకుల, కంఠారం, బాలారం ఈ గ్రామస్తులన్నీ కూడా ఈ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్లేన్ ఏరియా మనుషులు అందరూ కూడా ఈరోజు చాలా ఇబ్బందులు. ఏదన్నా కూడా అక్కడ భూములు కానీ ఏమైనా కూడా ఆన్లైన్ చేసుకోవాలన్నా కూడా అంతా కూడా ఐటీడీఏ పరిధిలో ఉండడం వల్ల వీళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలు కూడా మాకు ఇబ్బంది అవుతుంది. రైతు భరోసాలు కానీ ఇవి కానీ ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి ఇది దయచేసి పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ పని దీన్ని సాల్వ్ చేస్తారని చెప్పి ఈరోజు నా దగ్గర తీసుకొచ్చారు. తప్పకుండా నేను పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి వీళ్ళు కూడా ఆ నాలుగు గ్రామాల నుంచి ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆ గ్రామం యొక్క సమస్య పరిష్కారయ్యే దశగా నేను కూడా ముందుకెళ్తాను. గతంలో కూడా ఇది నర్సీపట్నం నియోజకవర్గంలో ఉందని చెప్తున్నారు. పూర్వం కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కూడా ఇది చింతపల్లి నియోజకవర్గంలో వెళ్ళడం వల్ల మేము అప్పుడు పాలన పాలన ఇబ్బందులు కొంచెం లేదు. ఇప్పుడు అయితే మాకు చాలా ఇబ్బందులు జరుగుతుంది. ఏ ఎటు పోవాలన్నా కూడా వంద కిలోమీటర్ల దూరం అక్కడికి వెళ్ళాలి. ఇవన్నీ కూడా నర్సీపట్నానికే డివిజన్ కేంద్రంగా ఆనుకుని ఉన్నాయి ఈ గ్రామాలన్నీ కూడా.
ఈ ఆడాకులు కావచ్చు, ఆరకొత్తూరు కూడా నా- నాతవరం బార్డర్లో ఉన్నాయి. అలాగే ఈ కంఠారం బాలారం కూడా గొలుగొండ బార్డర్లో ఉన్నాయి. ఈ మండలానికి దానికి కూడా చాలా ఓ పదమూడు కిలోమీటర్ల దూరం ఉండవలసిన పరిస్థితి ఉంది. ఇంకా దూరంగా ఈ కొయ్యూరు వెళ్ళాలంటే దాదాపుగా ముప్పై కిలోమీటర్లు, నలభై మూడు నుంచి నా- ముప్పై కిలోమీటర్ల దూరం ఉంది. ఈ డివిజన్లో ఇదైతే వీళ్ళు అడిగింది కూడా సానుకూలమైన కోరికే. వీళ్ళు పడుతున్న సమస్యల్ని నేను తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి వీళ్ళకి న్యాయం చేసే విధంగా వీళ్ళ పక్షాన్ని ఎప్పుడు కూడా నేను అండగా.